హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. మనిషి యొక్క సాధారణ జీవితంలో అప్పుడప్పుడు కానీ తరచుగా కానీ మనం బయటికి వెళ్తూ ఉంటాం. అంటే ముఖ్యంగా ఎవరైనా ఉద్యోగం చేసేవారైతే వారి యొక్క కార్యాలయానికి, చదువుకునేవారైతే కళాశాలలకు, అలాగే ఎవరైనా బంధువులు మన ఇంటికి వస్తున్నప్పుడు వారు కూడా వేరే స్థానం నుంచి మన ఇంటికి రావాల్సి ఉంటుంది. అలాగే సినిమాకి వెళ్ళేవారు కానీ వారి వారి జీవితాల్లో ఖచ్చితంగా బాడీ స్ప్రేస్ వాడటం జరుగుతుందన్నమాట. ఇది అప్పుడప్పుడు వాడితే పర్వాలేదు, కానీ దీన్నే కంటిన్యూగా వాడటం వల్ల ఇందులో హానికారకమైన రసాయనాలు ఉంటాయని నిపుణులు మరియు వైద్యులు చెప్తున్నారు. అటువంటి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. చెమట వాసన తప్పించుకునేందుకు, తాజా అనుభూతిని పొందేందుకు చాలామంది బాడీ స్ప్రేలను వాడుతూ ఉంటారు. మోతాదుకు మించి వాడిన, అధిక రసాయనాలు ఉన్నవి ఉపయోగించిన సమస్యలు తప్పు అంటున్నారు. Journal of Clinical and Aesthetic Dermatology నివేదిక ప్రకారం బాడీ స్ప్రేలు వినియోగించి చర్మ వ్యాధులు బారిన పడిన 107 మందిలో 97 మందికి ఫ్రాగ్రెన్స్ వల్ల సమస్యలు వచ్చాయి. వీరిలో 51 మందిలో చర్మ సమస్యలు ప్రాపిలీన్ గైకాల్ అనే రసాయనం కారణమయ్యింది. ఇండియన్ జర్నల్ ఆఫ్ డెర్మటాలజీ నివేదిక ప్రకారం ఉత్తర భారతదేశంలో 2150 మందికి పైగా పరిశోధనలు చేయగా 400 మందికి కాస్మెటిక్స్ వల్ల చర్మ వ్యాధులు వచ్చాయి. ఇందులో 56 మందికి బాడీ స్ప్రేలు వాడటం వల్ల సమస్యలు ఎదురయ్యాయి. బాడీ స్ప్రేల్లో ఉండే రసాయనాలు: బ్యాక్టీరియాను తగ్గించే రసాయనాలు, antibiotics agent propylene glycol, ammonium compound, దుర్వాసన తగ్గించే రసాయనాలు హేకాలిక్స్, లిమోనిన్, లీలోలాల్, చెమట నుంచి వచ్చే దుర్వాసనను పీల్చే స్వభావం ఉన్న రసాయనాలు sodium acid carbonate, zinc carbonate, talc. వీటితో పాటు alcohol, propylene glycol, parabens, preservatives వంటి రసాయనాలు ఉంటాయి. అంటే ఈ రసాయనాలు వాడటం వలన శరీరంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రసాయనాలు శరీరంలోకి వెళ్ళడం వల్ల దీర్ఘకాలికంలో contact dermatitis, hyper pigmentation, granuloma వంటి చర్మ వ్యాధులు వస్తాయి. చర్మం ఎర్రబారటం, దురద, మంట, దద్దుర్లు, చర్మం నల్లబారటం, చిన్న చిన్న కణితలు రావటం, చెమట గ్రంథులు మూసుకుపోయి చర్మం పొడిబారటం, తలనొప్పి, చికాకు, కళ్ళు ఎర్రబారటం, కొందరికి శ్వాసకోశ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. శరీరానికి గాయాలైన ప్రదేశాలు, కళ్ళు, ముక్కు, చెవి లోపల, నోరు, ప్రైవేట్ పార్ట్స్, జుట్టు, ముఖం, రొమ్ములపై వీటిని అసలు వాడకూడదు. ప్రతిదీ కూడా మనం పరిశీలించి తీసుకోవాలన్నమాట. బాడీ స్ప్రేలు అతిగా వినియోగిస్తే ఆరోగ్యానికి ప్రమాదమే. ఆల్కహాల్, పారాబెన్ లేని వాటిని ఎంపిక చేసుకుంటే మంచిది. చర్మ వ్యాధులు రాకుండా ఉండాలంటే ఏదైనా బాడీ స్ప్రే తీసుకునేటప్పుడు 2 రోజుల పాటు చెవి వెనక భాగం లేదా చేతి వెనక భాగంలో స్ప్రే చేసుకోవాలి. చర్మం రంగులో మార్పు కనిపిస్తే వాటికి దూరంగా ఉండటం మంచిది. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఏదైనా స్ప్రే మరియు సువాసనలు ఉండే రసాయనాలను వాడేటప్పుడు వీటినన్నింటినీ గమనించి మీరు తీసుకుంటే మంచిది. లేకపోతే అనుకోకుండా వీటిని బారిన పడే ప్రమాదం ఉంది. ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.